శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం జూన్ ఆరవ తేదీన ఎంతో శక్తివంతమైన అతీంద్రియ శక్తులు కలిగిన గురువారం రోజున జ్యేష్ఠ అమావాస్య. ఇక ఈ అమావాస్య తర్వాత కుంభరాశి వారికి ఒక గండం పొంచి ఉంది. అయితే కుంభరాశి వారికి ఈ జ్యేష్ఠ అమావాస్య తర్వాత ఏ గండం అనేది పొంచి ఉంది? ఇక ఈ గండం నుంచి ఈ రాశివారు ఎలా తప్పించుకోవాలి? అలాగే ఈ గండం యొక్క నివారణకు కుంభరాశివారు చేసుకోదలసిన దేవతారాధన ఏమిటి? అలాగే ముఖ్యమైన పరిహారాల గురించి ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే జ్యోతిష్య చక్రంలో కుంభరాశి పదకొండవ రాశి. ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాభద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు కుంభరాశికి వారికి చెందుతాయి. ఈ రాశికి అధిపతి శని భగవానుడు. ఇక ఈ యొక్క కుంభరాశిలో పుట్టినవారు పొడవైన బలిష్టమైన శరీరాన్ని కలిగి ఉంటారు. ఎప్పుడూ కూడా సంతోషంగా ఉల్లాసంగా కనిపిస్తారు. కుంభరాశి వారికి జ్ఞాపక శక్తి అధికంగా ఉంటుంది. ఏ పనైనా కూడా పట్టుదలతో సాధిస్తారు. మంచి చెడు ఆలోచించిన తర్వాతనే కార్యసాధన చేస్తారు. ఏ విధమైన ఆశ లేకుండా, అంటే ఎటువంటి ధనాన్ని కానీ ఆశించకుండా ఎదుటి వారికి సహాయం చేస్తూ ఉంటారు. ఈ రాశివారు ఎలాంటి ఆలోచనలు చేస్తారో ఎవరికి తెలియనివ్వరు. తమకు ఎంతటి ఆస్తిపాస్తులు ఉన్నాయో ఎవరికి కూడా చెప్పడానికి ఇష్టపడరు. ఇక ఈ కుంభరాశి వారికి పరోపకార బుద్ధి, దానగుణం, మంచి నేత్రాలు, సౌమ్య గుణం, ధనం, విద్య కోసం ఉద్యమించటం, పుణ్యం చేయడం, విశేషమైన కీర్తి ప్రతిష్టలు కలిగి ఉండటం, స్వశక్తితో ధనాన్ని సంపాదించడం, ఖర్చు చేయటం, అదేవిధంగా ఏ విషయం పట్ల కూడా భయం అనేది లేనివారై ఉండడం, ఇవన్నీ కూడా కుంభరాశి వారి యొక్క లక్షణాలు. ఇక జ్యోతిష శాస్త్రం ప్రకారం ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం జూన్ ఆరవ తేదీన గురువారం రోజున జ్యేష్ఠ అమావాస్య. ఇక ఈ అమావాస్య రోజునే గ్రహాలలో ఒక విధమైన అనేక మార్పులు జరగబోతున్నాయి. అంటే ముఖ్యంగా పంచగ్రహ కూటమి అనేది ఈ అమావాస్య రోజున ఏర్పడబోతుంది. ఇక కుంభరాశి వారికి ఈ అమావాస్య తర్వాత జీవితంలో అనేక మార్పులు రానున్నాయి. ముఖ్యంగా ఒక గండం అనేది వీరిని వెంటాడబోతూ ఉంది. ఆ గండం నుండి తప్పించుకోవడానికి ఈ యొక్క కుంభరాశి వారు ఎంతో జాగ్రత్తగా ఉండాలి. అలాగే కొన్ని పరిహారాలను, దేవతారాధనను పాటించడం ద్వారా ఈ కుంభరాశి వారు వచ్చేటటువంటి గండం నుండి బయటపడవచ్చు. అయితే ఈ కుంభరాశి వారి గ్రహఫలాలు అనేవి ఏ విధంగా ఉందని చూసుకున్నట్లయితే కుంభరాశి వారికి ఈ సమయం అనేది ఎంతో చక్కగా ఉంది. వృత్తిపరంగా, వ్యాపారం పరంగా ఈ రాశి వారికి మంచి గుర్తింపు అనేది లభిస్తుంది. అలాగే విద్యార్థులకు కూడా మంచి ఫలితాలు లభిస్తాయి. అన్ని రకాలుగా, అన్ని విధాలుగా కలిసి వచ్చే కాలమని చెప్పుకోవచ్చు. ఇక కుంభరాశి వారు ఈ సమయంలో చేయాలి అని అనుకున్న, ప్రారంభించాలని అనుకున్న ప్రతి పని కూడా ఎన్ని అడ్డంకులు వచ్చినప్పటికీ ఆ పని పూర్తి చేయడానికి ప్రయత్నిస్తారు. ఎందుకంటే ఈ రాశి వారికి మంచి సమయం అనేది నడుస్తుందని చెప్పాలి. అయితే ఆర్థిక పరంగా కొన్ని ఇబ్బందులను వీరు ఎదుర్కోవాల్సి వస్తుంది. అవసరానికి డబ్బు చేతికి అందడం కొంత ఆలస్యం అవుతుంది. దీని కారణంగా వీరు కొంచెం ఇబ్బంది పడతారు. అలాగే అప్పులు చేయవలసిన అవసరం కూడా వస్తుంది. కాబట్టి డబ్బుల విషయంలో, అప్పు తీసుకునే విషయంలో కుంభరాశి వారు జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా కుంభరాశి వారు వృత్తి ఉద్యోగాల్లో ఉన్న కొన్ని మార్పులు లేదా స్థాన మార్పిడి చూడబోతూ ఉన్నారు. మీ యొక్క పై అధికారులకు, మీ తోటి ఉద్యోగస్తులకు మీరు చేసే పనుల గురించి కొన్నిసార్లు సంజాయిషి ఇవ్వవలసిన పరిస్థితి వస్తుంది. వారితో మీరు ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది. అలాగే వారితో వాదించడం అనేది కూడా చేయకూడదు. ఎందుకంటే మీరు వారితో ఎక్కువగా వాదించడం, లేదంటే నేనేం చేశాను, నేను చేసిన దాంట్లో తప్పేముంది అంటూ ఎదురు ప్రశ్నించడం లేదా వాదించడం వల్ల మీ మధ్య భేదాభిప్రాయాలు ఏర్పడే అవకాశం కూడా ఉంటుంది. ఎవరైనా సరే తక్కువ చేసి మాట్లాడితే మనకు ఎంతగానో కోపం వస్తుంది. కానీ కోపం వచ్చినా సరే కొన్నిసార్లు కొన్ని విషయాల్లో ఆలోచించి వాదనలు చేయకుండా ఉండడం మంచిది. ఎందుకంటే మీరు చేసే ఆఫీసుల్లో, మీ ఉద్యోగ జీవితంలో అనేక సమస్యలకు దారి తీయవచ్చు. కాబట్టి ఈ రాశివారు ఈ విషయంలో కొంచెం సామరస్యంగా వ్యవహరిస్తే మంచిదని చెప్పుకోబడుతుంది. ఇక ఈ యొక్క కుంభరాశి వారు అనవసరంగా భయాందోళనలకు గురవుతారు. ఏదైనా పనిని ప్రారంభించాలంటే ఎలాంటి సమస్యలు వస్తాయి, ఏదైనా కాంట్రాక్ట్పై సంతకం చేయాలంటే ఏమవుతుంది, ఈ విధంగా ఇలాంటివి ఎన్నో రకాల విషయాల గురించి భయాందోళనలకు గురవుతూ ఉంటారు. ఇక ఆరోగ్యం విషయంలో కూడా కుంభరాశి వారికి ఎలాంటి ప్రమాదమే లేదు. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఇప్పటికే ఉన్నప్పటికీ అవన్నీ కూడా సులభంగా తొలగిపోతాయి. అంటే వాటన్నింటి నుంచి మీరు సులభంగా బయటపడతారు.
ఇక కుంభరాశి వారు సంతానం విషయంలో లాభం పొందుతారు. తల్లిదండ్రుల ఆస్తులు ఏవైనా ఉంటే అవి మీకు ఈ సమయంలో కలిసి వస్తాయి. ఇక ఈ రాశి వారికి ఆదాయం ఊహించినటువంటి రీతిలో ఉంటుంది. అలాగే వ్యాపారులకు వ్యాపారాలు లాభాల పాటల్లో నడుస్తాయి. కాబట్టి చేసేటటువంటి వ్యాపారం పట్ల, పెట్టే పెట్టుబడుల పట్ల జాగ్రత్త వహించాలి. ఆదాయం అనేది ఊహించని లాభాలతో ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది. అలాగే బ్యాంకులో ఎవరైనా లోన్స్ గురించి దరఖాస్తు చేసుకున్న వారికి ఈ సమయంలో బ్యాంకు నుంచి లోన్స్ మంజూరు అవుతాయి. ఇక ఈ రాశి వారికి కుటుంబం యొక్క సహకారం పూర్తిగా అందుతుంది. అలాగే స్నేహితుల నుండి సంపూర్ణ మద్దతు కూడా లభిస్తుంది. అయితే ముఖ్యంగా ఈ జూన్ ఆరవ తేదీన జ్యేష్ఠ అమావాస్య తర్వాత ఒక వారం రోజులు ఈ యొక్క కుంభరాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఈ వారం రోజుల్లో మీ యొక్క జాతకం ప్రకారం మీ జీవితంలో ఒక గండం చాలా వరకు కూడా మిమ్మల్ని వెంటాడుతూ ఉంటుంది. అయితే ఈ అమావాస్య తర్వాత వారం రోజుల్లో మీరు వాహనాలు డ్రైవ్ చేసేటప్పుడు ప్రయాణాలలో చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండండి. వాహనాలపైన వెళ్ళేటప్పుడు అలాగే వచ్చేటప్పుడు డ్రైవింగ్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండడం అవసరం. ముఖ్యంగా సెల్ఫ్ డ్రైవింగ్ చేసేటప్పుడు మనం సవ్యంగా డ్రైవ్ చేస్తున్నామా అని మాత్రమే కాకుండా ఎదుటివారు మన ప్రక్కకు ఏ రీతిలో వస్తున్నారు అని గమనించుకుంటూ ఉండాలి. కాబట్టి ఈ వాహనాలు నడిపే విషయంలో మీరు ఎంతైనా జాగ్రత్తలు తీసుకోండి. సాధ్యమైనంత వరకు ఈ వారం రోజులు ప్రయాణం చేయకపోవడమే మంచిది. ఒకవేళ మీరు తప్పనిసరిగా ప్రయాణాలు చేయవలసిన పరిస్థితి ఎదురైతే మాత్రం ప్రయాణాలు చేసేటప్పుడు అలాగే వాహనాలు నడిపేటప్పుడు జాగ్రత్తలు తీసుకోండి. సాధ్యమైనంత వరకు మీరు డ్రైవింగ్ చేయకండి. సొంత వాహనంలో ప్రయాణం చేసేటప్పుడు ఒక డ్రైవర్ను పెట్టుకొని వాహనాలు నడిపించండి. కాబట్టి కుంభరాశి వారికి వాహనాల విషయంలో తగు జాగ్రత్తలు తీసుకోవాల్సిన పరిస్థితి అయితే ఎంతో కనిపిస్తుంది. ఇక కుంభరాశి వారు దేవతారాధనలు చేసుకోవడం ద్వారా అనుకూలమైన ఫలితాలు పొందుకోవచ్చు. ముఖ్యంగా ఈ కుంభరాశి వారికి ఆర్థిక స్థితి మెరుగుపడాలంటే లక్ష్మీదేవి అనుగ్రహం కోసం ప్రతిరోజు లక్ష్మీ అష్టోత్తర శతనామావళిని పఠించాలి. మంగళవారం రోజున ఆంజనేయ స్వామిని దర్శించుకుంటే చాలా మంచిది. ఇక కుంభరాశి వారికి ప్రయాణాలలో గండం ఉంది కాబట్టి అయితే అమావాస్య తర్వాత వారం రోజుల్లో గండం నుంచి తప్పించుకోవడానికి అనాథ శరణాలయంలో కానీ స్వచ్ఛంద సంస్థల్లో కానీ దేవాలయంలో అన్నదానం చేయండి. లేదంటే మీకు వీలైతే ఈ వారం రోజుల్లో కనీసం పది మందికి భోజనం పెట్టండి.
అలాగే సుబ్రహ్మణ్య స్వామి మందిరంలో పదకొండు మంగళవారాలు ఇరవై ఒక్క ప్రదక్షిణలు చేసి స్వామివారికి అభిషేకం చేయించండి. ఈ విధంగా చేయడం ద్వారా కుంభరాశి వారికి రానున్న రోజుల్లో పొంచి ఉన్న గండం నుండి ఖచ్చితంగా బయటపడగలుగుతారు. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.